ప్రస్తుత కాలంలో పార్టీలు, విందు భోజనాలు, అన్నదాన కార్యక్రమాల్లో ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడటం సర్వసాధారణమైపోయింది. దీనివల్ల పర్యావరణానికి ఎంతగానో హాని కలుగుతోంది. కానీ మన రాష్ట్రంలోని ఒక ప్రాంతంలో మాత్రం ప్లాస్టిక్ కు ప్రత్యామ్నాయంగా స్టీలును ఉపయోగించడం మొదలుపెట్టి విజయవంతంగా అమలు చేస్తున్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులను గెలుచుకుంటున్న ప్రాంతం అది. స్టీలు బ్యాంకు అనే వినూత్న పర్యావరణ హితమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆ ప్రాంతం మరేదో కాదు, మన రాష్ట్రంలోని సిద్దిపేట పట్టణం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఆర్థిక సర్వేలో సిద్దిపేటలోని ఈ స్టీల్ బ్యాంకును ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొనడంతో ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. జాతీయ స్థాయిలో మన్ననలు పొందుతున్న ఆ స్టీల్ బ్యాంకు ఎక్కడుందా అని గూగుల్లో వెతుకుతున్నారు కొందరు. అయితే ఈ స్టీల్ బ్యాంకు కారణంతో జిల్లా పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతూ ఉండటం గొప్ప విశేషం. జాతీయ ఆర్థిక సర్వేలో సిద్దిపేటను ఆదర్శంగా తీసుకోవాలని ప్రస్తావించడం ఎంతో సంతోషాన్ని కలిగించింది అన్నారు మున్సిపల్ కమిషన్ ప్రసన్నరాణి. స్థానిక M L A Harish Rao, Siddipet municipal chairman నేతృత్వంలో స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేయించడం జరిగిందన్నారు. స్టీల్ బ్యాంకును విజయవంతం చేసి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చేసిన సిద్దిపేట ప్రజలకు రుణపడి ఉంటామని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందుగా ఒక ఎకనామిక్ సర్వేను ప్రచురించడం జరుగుతుంది. ఆ ప్రచురణలో స్వచ్ఛ సిద్దిపేటను ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. దానిలో భాగంగా సిద్దిపేటలో ప్లాస్టిక్ నివారణ కోసము స్టీల్ బ్యాంక్ని ముప్పై నాలుగు వార్డులలో ఏర్పాటు చేయడం జరిగింది. మన యొక్క మెప్మా సభ్యులు మరియు గౌరవ మాజీ చైర్పర్సన్ గారు, ప్రస్తుత చైర్పర్సన్ గారు మరియు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి నేతృత్వం లోపల ఈ స్వచ్ఛ సిద్దిపేటలో భాగంగా స్టీల్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని దేశమంతా కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి తీసుకొని చేయాలని చెప్పేసి ఆ సర్వేలో ప్రచురించడం జరిగింది. దీనికి గాను మన స్వచ్ఛ సిద్దిపేట వాసులందరూ కూడా రుణపడి ఉంటారని, గొప్పగా దీన్ని ఆదర్శంగా తీర్చిదిద్ద తెలుసుకోవాలని చెప్పి తెలియపరచడం జరుగుతుంది.
రెండు వేల ఇరవయో సంవత్సరంలో సిద్దిపేట పట్టణంలో ఈ స్టీల్ బ్యాంకును ప్రారంభించారు. ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసుల వల్ల పర్యావరణానికి కలిగే నష్టాల గురించి ప్రతి వీధిలోకి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు వార్డు కౌన్సిలర్ దీప్తి నాగరాజు. శుభకార్యాల్లో భోజనాలకు ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా స్టీల్ బ్యాంకులోని స్టీలు సామాగ్రిని ఉపయోగించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా ప్రజల దగ్గర నుండి కూడా విశేషమైన స్పందన లభించింది. ఇప్పటి వరకు చాలా ప్లాస్టిక్ భూమికి భారంగా కాకుండా అడ్డుకున్నందుకు గర్వంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సర్వేలో ఆర్థిక ఎకనామిక్ సర్వే ఆఫ్ ఇండియా బుక్లో సిద్దిపేట అనగానే మాకు చాలా సంతోషం అనిపించింది. సో సిద్దిపేట పేరుని ఎందుకు ప్రచురించారు అని అంటే స్టీల్ బ్యాంక్ అని తెలియడం తెలియజేయడం జరిగింది. సో మేము రెండు వేల ఇరవై సంవత్సరంలో స్టీల్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది ఏంటి స్టీల్ బ్యాంక్ అంటే ఏంటి అని చాలామంది ప్రశ్నించారు అప్పుడు. సో మేము వార్డ్ లెవెల్లో తిరుగుతూ ప్రజల ప్రజల యొక్క ప్రతి ఒక్క ప్రజలకు అర్థమయ్యే విధంగా single use plastic paper plates, disposable glasses వల్ల ఎలా అనారోగ్యానికి పాలవుతున్నాము, దానివల్ల ఎంత నష్టపోతున్నాము అనేది తెలియజేస్తూ, దానికి బదులుగా ఇదేం బ్రహ్మ విద్య కాదండి, వెనకటి నుంచి మనము విస్తరాకుల్లో స్టీల్ ప్లేట్లలోనే తింటూ ఉన్నాము. సో మళ్ళీ అదే పద్ధతిగా మనము రావాలి, అదే అలవర్చుకోవాలని ప్రతి ఇంటింటికి ప్రజలకు తెలియ.
స్థానిక M L A Harish Rao, municipal council సభ్యులు, అధికారులు, పత్రికా విలేకరుల ప్రచురణలు జాతీయ స్థాయిలో సిద్దిపేట ప్రస్తావన రావడంలో కీలక పాత్ర పోషించారు. ఈ కార్యక్రమాన్ని సరికొత్త పందాలో మరింత ముందుకు తీసుకువెళ్లేలా కృషి చేస్తామంటున్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు. పర్యావరణ హితమైన ఇలాంటి కార్యక్రమాల అమలుపై ప్రత్యేక చట్టం చేస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
పార్లమెంటు సమావేశాలకు ముందు ఈ దేశంలో ఎకనామికల్గా సర్వే చేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా ఏ సర్వే చేసినా ఎప్పుడు చేసినా ఎకనామికల్గా ఏదైతే బాగుపడతారో వాళ్ళని గుర్తించి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈనాడు సిద్దిపేటకు ఈ అవార్డు రావడం, ఇది మన ప్రస్తావన రావడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఆనాటి ఈనాటి శాసనసభ్యులు, ఆనాటి మంత్రివర్యులు పెద్దలు హరీష్ రావు గారి తోడ్పాటు అంది అందించడం వల్ల, అదేవిధంగా కౌన్సిల్ అందించడం వల్ల, అదేవిధంగా మా ఆర్పీలు, మా మెప్మా సిబ్బంది, అదేవిధంగా మా పత్రికా విలేకరులు ముఖ్యంగా రోజు ఏదైతే ప్రచురించి ప్రజలను చైతన్యవంతం చేసిందో వారందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్లనే సిద్దిపేటకి ఇంత పేరు వచ్చింది. ఈ రెండు వేల ఇరవైలో ప్రారంభించినటువంటి స్టీల్ బ్యాంకులు ఇప్పటికి కూడా నిరంతరం నడుస్తూ ఉన్నాయి. ఇంకా దాన్ని ముందుకు తీసుకువెళ్ళేందుకు మా ఆర్పీలు పనిచేయాలి. అందరం పనిచేసినప్పుడే ఈ ఏదైతే ఈనాడు ప్రస్తావన వచ్చిందో ఈ ప్రస్తావన ఇంకా పది సంవత్సరాలు నిలిపే విధంగా ఏ పని చేసినా కానీ ఓ పది సంవత్సరాలు కలకాలం ఉండే విధంగా మనం అందరం.
స్టీల్ బ్యాంకును విజయవంతం చేయడంలో ఆర్పీ మహిళా సంఘ సభ్యులు ఎంతో శ్రమించారు. తమ యొక్క కృషికి ఫలితం దక్కినందుకు సంతోషంగానూ గర్వంగానూ ఉందన్నారు మున్సిపల్ ఆర్పీ మమత. సిద్దిపేట ప్రజల ఆచరణ వల్ల సిద్దిపేటకు ఈ రోజు మంచి గుర్తింపు లభించిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను అంబేద్కర్ నగర్లో ఆర్పీగా పనిచేస్తున్నాను. సిద్దిపేట పేరు అనేది స్టీల్ బ్యాంకు స్టీల్ బ్యాంక్ గురించి సిద్దిపేట పేరు రావడం చాలా గర్వకారణంగా ఉంది. దీనికి సంబంధించి హరీష్ రావు సార్ గారు మాకు స్టీల్ బ్యాంకు మా ఆర్పీలకు, మా మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. తన పేరు ఎక్కడ పోతుందో, ఇంత స్టీల్ బ్యాంక్ ఇంత తీసుకొచ్చింది కదా, మా పేరు ఉండదేమో, సార్ పేరు ఉండదో ఏమో, ఎక్కడన్నా చేసిరా, ఎక్కడ చేయలే కదా, సిద్దిపేటనే చేస్తున్నారు. మాకు కూడా చాలా చాలాసార్లు అనిపించింది, ఎక్కడ మా పేరు వస్తలేదు కదా, ఇంత కష్టపడ్డా ఫలితం దక్కలేదు కదా అని. కానీ ఈరోజు ఫలితం దక్కింది, దానికి మాకు ఎంతో సంతోషంగా కూడా ఉంది. అందులో మా పేరు కూడా చెప్తున్నందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. స్టీల్ బ్యాంకు రావడానికి కారణం కూడా మా కృషి ఎంతో ఉంది. ఇందులో మా ఆర్పీలది కానీ, సంఘ సభ్యులది కానీ, మళ్ళీ సా కౌన్సిలింగ్ది కానీ, మా మంత్రి హరీష్ రావు సార్ గారిది కానీ ఎంతో కృషి ఉంది. ఎందుకు అంటే మేము ఎంత చెప్పినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ప్రజలను అనాలి, ఇది ప్రజల గొప్పతనం, మాది కూడా కాదు. ఎందుకంటే చెప్పడం అందరం చెప్తాం, ఆచ ఆచరించడంలోనే ఉంటుంది ఏది కానీ. నేను అంబేద్కర్.
మొత్తానికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లా పేరు ఈ రకంగా ఫేమస్ అవడం సంతోషకరం మరియు గర్వకారణం. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధిస్తే మానవులు కొన్ని రోజులు ఎక్కువగా జీవించవచ్చు. ప్లాస్టిక్ బదులు స్టీల్ సామాగ్రి వాడడం భవిష్యత్ తరాలకు కూడా మంచి జీవితాన్ని ఇవ్వవచ్చు.